అల్లర్లు చెలరేగిన లద్దాఖ్లోని లేహ్ పట్టణంలో వరుసగా ఐదో రోజు కర్ఫ్యూ అమలవుతోంది. ప్రజలు నిత్యావసరాలు కొనుగోలు చేసుకునేందుకు శనివారం దశల వారీగా నాలుగు గంటల పాటు కర్ఫ్యూ సడలించారు. లేహ్లో ఎక్కడికక్కడ భద్రతా బలగాలు పహారా కాస్తున్నాయి. లేహ్తో పాటు కార్గిల్ సహా పలు ప్రాంతాల్లో మొబైల్ ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమిగూడడంపై నిషేధం కొనసాగుతోంది. లెఫ్టినెంట్ గవర్నర్ కవీందర్ గుప్తా ఆంక్షల సడలింపుపై నేడు సమీక్ష నిర్వహించనున్నారని అధికారులు తెలిపారు. లద్దాఖ్కు పూర్తిస్థాయి రాష్ట్ర హోదా సహా ఆరో షెడ్యూల్లో చేర్చాలనే డిమాండ్తో బుధవారం నిర్వహించిన ఆందోళన హింసకు దారితీసింది. ఆ నిరసనల్లో నలుగురు మరణించారు, అనేక మంది గాయపడ్డారు. అల్లర్ల కేసులో యాభై మందికి పైగా వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాతావరణ కార్యకర్త సోనం వాంగ్చుక్ను జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టు చేసి రాజస్థాన్లోని జోధ్పూర్ జైలుకు తరలించారు. బుధవారం జరిగిన హింసపై పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో ఇద్దరు కాంగ్రెస్ కౌన్సిలర్ల పేర్లు కూడా ఉన్నాయి. వారు శనివారం స్థానిక కోర్టులో లొంగిపోయారు.